హాయ్ అండి, welcome to me rani kutti. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? వీడియో వచ్చేసి పంజాబీ డ్రెస్ టాప్ కటింగ్ అనమాట. ఫస్ట్ అయితే లైనింగ్ తీసుకొని 2 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. అంటే మొత్తం 4 లేయర్స్ ఉండాలన్నమాట. ఫోల్డింగ్ చేసింది మన సైడ్ ఉండాలి, ఎడ్జెస్ వచ్చేసి ఇలా ఆపోజిట్ సైడ్ లో ఉండాలి. ఇక్కడ పైన కూడా ఫోల్డింగ్ ఉందన్నమాట. నేను ఈ క్లాత్ ని పొడుగ్గా ఫోల్డింగ్ చేసి అలానే ఇంకో ఫోల్డింగ్ చేసాను. 4 లేయర్స్ గా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత పైనుండి ఇలా మనకి టాప్ లెంత్ ఎంత అయితే కావాలో అంతవరకు ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇది లైనింగ్ క్లాత్ కాబట్టి కింది సైడ్ 2 ఇంచెస్ తగ్గించుకోవాలి. టోటల్ గా టాప్ లెంత్ వచ్చేసి 40 ఇంచెస్ అనమాట. 40 ఇంచెస్ లో 2 ఇంచెస్ తగ్గించి లైనింగ్ క్లాత్ పైన 38 వరకు మార్క్ చేసుకున్నా. మళ్ళీ అలానే టేప్ ని పొడుగ్గా పెట్టేసి ఆర్మోల్ డౌన్ కోసం 7 ఇంచెస్ దగ్గర ఒక మార్కు, అలాగే నడుము లూజ్ కోసం 13 దగ్గర ఒక మార్క్ చేస్తున్నా. అలాగే ఇప్పు దగ్గర లూజ్ కోసం 20 ఇంచెస్ దగ్గర ఇంకో మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ వరకు స్ట్రైట్ గా లైన్ గీసుకోవాలి. లాస్ట్ లైన్ వచ్చేసి 20 ఇంచెస్ దగ్గర, సెకండ్ వచ్చేసి 13 ఇంచెస్ దగ్గర, ఫస్ట్ వచ్చేసి 7 ఇంచెస్ దగ్గర. మూడింటిని ఇలా లైన్ గీసుకున్న తర్వాత మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, ఎవరికైనా ఇవే కొలతలు సరిపోతాయా అని. అందరికీ సేమ్ ఉండవు, హైట్ వెయిట్ బట్టి చేంజ్ అవుతూ ఉంటాయి. అని ప్యాటర్న్ మాత్రం ఇలానే అనమాట ఎవరికైనా సరే. ఇప్పుడు చెస్ట్ లూజ్ కోసం ఫస్ట్ లైన్ దగ్గర 9 ఇంచెస్ వరకు ఒక మార్క్ చేసుకోవాలి. అంటే చెస్ట్ లూజ్ వచ్చేసి 36, దాన్ని డివైడెడ్ 4 చేస్తే 9 ఇంచెస్. అంటే క్లాత్ 4 ఫోల్డింగ్ లో ఉంది కాబట్టి 9 ఇంచెస్ వరకు ఒక మార్క్ చేసుకోవాలి. నడుము లూజ్ వచ్చేసి 32, 32ని డివైడెడ్ 4 చేస్తే 8, 8ని ఈ మిడిల్ లైన్ దగ్గర మార్క్ చేసుకోవాలి. హిప్ లూజ్ వచ్చేసి 40 ఇంచెస్, 40 ఇంచెస్ డివైడెడ్ 4 చేస్తే 10, లాస్ట్ లైన్ దగ్గర 10 వరకు మార్క్ చేసుకోవాలి. kurthi టాప్ కి కావాల్సిన ఈ మూడే మూడే అనమాట మార్కింగ్. మూడు తెలిస్తే ఈజీగా టాప్ కటింగ్ చేసుకోవచ్చు. చెస్ట్ లూజ్ కోసం 9 ఇంచెస్ తీసుకోవాలి, నడుము లూజ్ కోసం 8 ఇంచెస్, హిప్ లూజ్ కోసం 10 ఇంచెస్ తీసుకున్నా. అలాగే హిప్ లెంత్ వచ్చేసి 20 ఇంచెస్ దగ్గర, నడుము లెంత్ వచ్చేసి 13 ఇంచెస్ దగ్గర, ఆర్మోల్ డౌన్ కోసం 7 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం. నెక్ షోల్డర్స్ కలిపి 5.5 వరకు మార్క్ చేసుకోవాలి. ఒకవేళ మీకు షోల్డర్స్ జారట్లేదు అనుకున్నప్పుడు 6 ఇంచెస్ వరకు తీసుకోండి, లేదంటే 5.5 వరకు ఇలా మార్క్ చేసుకోండి. అందులో 3 ఇంచెస్ వచ్చేసి షోల్డర్స్ కోసం, మిగతా 2.5 ఇంచెస్ వచ్చేసి నెక్ కోసం. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఆర్మోల్ డౌన్ కోసం ఇలా స్ట్రైట్ గా ఒక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఆర్మోల్ షేప్ కోసం ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచ్ వరకు మార్క్ చేసుకోవాలి. చిన్న సైజ్ వాటికైతే 1 ఇంచ్ వరకు మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఆ మార్కింగ్ ని కలుపుకుంటూ ఇలా రౌండ్ షేప్ అనేది గీసుకోవాలి. ఇప్పుడు ఆర్మోల్ రౌండ్ షేప్ అనేది 8.5 ఇంచ్ వరకు రావాలి. అంటే పైన హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి మిగతాది 8.5 ఇంచ్ వరకు రావాలి. ఇప్పుడు నెక్ లెంత్ వచ్చేసి 5.5 వరకు మార్క్ చేస్తున్నా. ఇది ఫ్రంట్ నెక్ అనమాట. నేను 5.5 వరకు తీసుకుంటున్నా. పైన ఎంత అయితే విడత తీసుకున్నామో 2.5, కింద సైడ్ కూడా 2.5 వరకు అలా మార్క్ చేసుకొని పై వరకు ఇలా స్ట్రైట్ గా లైన్ గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ సైడ్కి ఖర్చు కోసం 2 ఇంచెస్, అలాగే నడుము దగ్గర కూడా సేమ్ 2 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ మాత్రం ఇప్పు దగ్గర 1 ఇంచ్ వరకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వరకు ఖర్చు వస్తాయి కదా, ఆ ఖర్చు ఫోల్డింగ్ చేస్తాం కదా, ఆ ఫోల్డింగ్ కోసం 1 ఇంచ్ అనమాట. ఇక్కడ సేమ్ ఎలాగైతే పెట్టామో 10 ఇంచెస్ అలాగే 1 ఇంచు సేమ్ అలాగైనా పెట్టుకోవచ్చు, లేదు కొంచెం విడుతు కావాలి అనుకున్నప్పుడు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇప్పు దగ్గర ఎంత అయితే మార్క్ చేసుకున్నామో కింద వెడల్పు కూడా అంతవరకే మార్క్ చేస్తున్నాను అనమాట. అంటే 10 ఇంచెస్ ఎక్స్ట్రా 1 ఇంచ్ వరకు మార్క్ చేస్తున్నా. మార్క్ చేసిన తర్వాత ఈ పైనుంచి ఇలా స్ట్రైట్ ఒక లైన్ అనేది గీసుకోవాలి. ఎక్స్ట్రా 1 ఇంచ్ కూడా తీసుకున్నాం కదా, వాటిని కూడా ఇలా స్ట్రైట్గా లైన్ అనేది గీసుకోవాలి అవన్నీ కలుపుతూ. అలాగే నడుము దగ్గర ఆర్మోల్ దగ్గర 2 ఇంచెస్ తీసుకున్నాం కదా, వాటిని కూడా ఇలా కలుపుతూ లైన్ అనేది వేసుకోవాలి. లైన్ వేసుకున్న తర్వాత కింది సైడ్ మనం లెంత్ అనుకున్నాం కదా, ఆ లెంత్ వరకు కూడా ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసుకోవాలి. గీసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అడ్జస్ట్ చేస్తున్న మార్క్ మీద ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ దగ్గర జాయింట్ ఉంది కదా, ఆ జాయింట్ని ఇలా కట్ చేసి front neck, back neck, neck shape అనేది గీసుకోవాలి. ఫ్రంట్ నెక్ 5.5 వరకు మార్క్ చేసుకుంటున్నా, బ్యాక్ నెక్ 6 ఇంచెస్ వరకు మార్క్ చేస్తున్నా. ఫస్ట్ అయితే ఫ్రంట్ నెక్ ఎక్కడ వరకు అయితే మార్కింగ్ చేసుకున్నామో సేమ్ ఆ మార్కింగ్ ఎలా ఉన్నామో బ్యాక్ నెక్ కూడా సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ టేప్తో హాఫ్ ఇంచ్ అనేది డౌన్ తీసుకుంటున్నా. ఇప్పుడు ఆ రెండింటిని కలుపుతూ ఒక డబ్బా షేప్ అనేది గీసుకోవాలి. దాని తర్వాత మీకు నెక్ ఎలా కావాలో ఆ షేప్లో మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ కట్ చేయట్లేదు, ఓన్లీ బ్యాక్ నెక్ మాత్రమే కట్ చేస్తున్నా. ఫ్రంట్ నెక్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేస్తాను అనమాట. ఇప్పుడైతే లైనింగ్ టాప్ కటింగ్ అయితే అయిపోయింది. మీకు దీంట్లో ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తా. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేద్దాం. మిగిలిన క్లాత్ తీసుకొని టాప్ కట్ చేసాం కదా, దానికి సైడ్లో మిగిలిన క్లాత్ అనమాట. హ్యాండ్స్ లెంత్ వచ్చేసి 5 ఇంచెస్ వరకు తీసుకుంటున్నా. ఒకవేళ హ్యాండ్స్ మీకు పొడుగు కావాలనుకుంటే అటాచ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ కరెక్ట్ 5 ఇంచెస్ వరకు లెంత్ అయితే సరిపోయింది. 4 లేయర్స్ వేసాం కదా, ఇందులో 2 లేయర్స్ తీసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా ఇలా ఫోల్డింగ్ చేస్తే 4 లేయర్స్ అయిపోతుంది. ఇలా ఫోల్డ్ చేసుకుంటే దీంట్లో ఇప్పుడు 2 హ్యాండ్స్ వస్తాయి. ఇలా 5 ఇంచెస్ వరకు కరెక్ట్ లెంత్ ఎంత ఉందో అక్కడ వరకు మార్క్ చేసుకొని వెడల్పు వచ్చేసి 9 ఇంచెస్ వరకు తీసుకుంటున్నా. ఆర్మోల్ రౌండ్ వచ్చేసి 8.5 వచ్చింది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని 9 ఇంచెస్ వరకు తీసుకోవాలి. ఈ 9 ఇంచెస్ ఎక్కడి వరకు అయితే వచ్చిందో అక్కడ ఒక మార్క్ చేసుకొని అలానే హ్యాండ్స్ డౌన్ వచ్చేసి 2 ఇంచెస్ తగ్గించాలి. కాబట్టి 5లో 2 ఇంచెస్ తగ్గిస్తే 3 కాబట్టి 3 వరకు చేసుకొని హ్యాండ్స్ లెంత్ ఎక్కడ వరకు అయితే తీసుకున్నామో ఇక్కడ నుండి 3 ఇంచెస్ వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. అండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచెస్. అలానే ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచెస్, డ్రెస్ ఖర్చు కోసం 2 ఇంచెస్ తీసుకున్నాం కదా, కాబట్టి ఈ హ్యాండ్స్ కూడా 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. తర్వాత మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో దాన్ని కట్ చేసుకోవటమే. ఇప్పుడు hands body part lining cutting అయిపోయింది. ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేసుకోవాలన్నమాట. ఇది కూడా సేమ్ 4 లేయర్స్ ఉండేటట్టు చూసుకొని దానిపైన మనం కట్ చేసుకున్నాం కదా లైనింగ్ పీస్, అది వేసి అది ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలి. లైనింగ్కి ఇక్కడ నడుము దగ్గర అలాగే ఆర్మోల్ దగ్గర 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అక్కడ ఉప్పు దగ్గర ఇలా చిన్న చిన్న కచ్చుకలు అనేవి ఇవ్వాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్కడ వరకు అయితే స్టిచ్చింగ్ వేయాలి అనేది క్లియర్గా తెలుస్తుంది. ఆ మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్ మొత్తం అడ్జస్ట్ చేసుకున్న తర్వాత అది ఎలా ఉందో ఒక హాఫ్ ఇంచ్ సైడ్కి ఎక్స్ట్రా ఉండేట్టు చూసి ఇలా కట్ చేయాలి. ఇది ఇలా కట్ చేసిన తర్వాత ఇది పక్కన పెట్టేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా బార్డర్ రావాలి కాబట్టి హ్యాండ్స్ రెండింటికి సరిపోయేట్టుగా చూసుకొని కట్ చేయాలన్నమాట. ఫస్ట్ అయితే ఈ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసి దానిపైన లైనింగ్ క్లాత్ అనేది వేసా. ఇప్పుడు బార్డర్ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి, దాన్ని బట్టి హ్యాండ్స్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఇది బార్డర్ లెంత్ వచ్చేసి 4 ఇంచెస్ ఉంది, హ్యాండ్స్ కటింగ్ వచ్చేసి 5 ఇంచెస్ ఉంది. సో 1 ఇంచ్ బార్డర్ అనేది తక్కువ ఉంది. అందులో హాఫ్ ఇంచ్ మళ్ళీ ఫోల్డింగ్ లోకే వెళ్ళిపోతుంది కాబట్టి 3.5 ఇంచెస్ ఉందన్నమాట ఇప్పుడు బార్డర్. ఇప్పుడు హ్యాండ్స్ కి 3.5 అనేది హాఫ్ కి వస్తుంది, మిగతా 1.5 ఇంచ్ అనేది మెరూన్ కలర్ క్లాత్ అనేది వచ్చేస్తుంది. బట్టి వాటిని సపరేట్ సపరేట్ గా అటాచ్ చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు కటింగ్ చేయలేదు, డైరెక్ట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడే హ్యాండ్స్ కటింగ్ అనేది చేసేస్తాం. ఇప్పుడైతే కంప్లీట్ గా కటింగ్ అయితే అయిపోయింది. ఫస్ట్ అయితే body part, lining cloth, main cloth రెండింటిని అటాచ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నెక్ పార్ట్ అనేది స్టిచ్చింగ్ చేయాలి. అయితే lining cloth, main cloth attach చేసా. ఇప్పుడు నెక్ పార్ట్ కోసం రౌండ్ షేప్ ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత మళ్ళీ పైన ఉన్న టాప్ది పైకి ఇలా పెట్టేసి మళ్ళీ రౌండ్గా 2 ఇంచెస్ ఉండేటట్టు చూసుకొని ఆ రౌండ్ ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కట్ చేసిన తర్వాత పీస్ని పక్కన పెట్టేసి ఫ్రంట్ నెక్ కోసం బార్డర్ కట్ చేసుకోవాలి. ఎంత లెంత్ తీసుకొని కట్ చేయాలి. ఒక బార్డర్ ఎంత లెంత్ కావాలో కట్ చేసుకున్న తర్వాత 2 బార్డర్స్ కలిపి ఇలా జాయిన్ చేసా. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఆ బార్డర్ కరెక్ట్గా మిడిల్లో పెట్టాలి. బార్డర్ అనేది నెక్ కొంచెం పైకి పెట్టాలి. పెట్టిన తర్వాత డైరెక్ట్ ఇలానే స్టిచ్ చేస్తే అది అటు ఇటు అవుతుంది కాబట్టి అంటే పిన్స్ ఉంటాయి కదా, కదలకుండా ఇలా పెట్టేయాలన్నమాట. స్టిచ్ చేసేటప్పుడు కదలకుండా ఉంటుంది అనమాట. పీస్ కోసం మనం ఒక క్లాత్ కట్ చేసాం కదా ఇందాక, దాన్ని నెక్ పెట్టి స్టిచ్ చేయాలి. ఫస్ట్ అయితే దీన్ని ఇలా ఉల్టా పెట్టేసి బ్యాక్ సైడ్ కూడా పిన్స్ అనేటివి పెట్టాలి. పెట్టిన తర్వాత ఇది ఉల్టా తిప్పేసి ఈ నెక్ పీస్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని దీన్ని పెట్టి జాయిన్ చేయాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ అంతా ఉండేటట్టు చూసి ఇది మొత్తం రౌండ్గా జాయింట్ అనేది చేసుకోవాలి. బార్డర్ ఎక్స్ట్రా పెట్టినాం కదా, అది కట్ చేసేసుకోవాలి. ఇలా పిన్స్ ఉన్నాయి కదా, ఆ పిన్స్ని తీసేసి ఆ నెక్ పీస్ని మళ్ళీ చిన్నగా ఫోల్డింగ్ చేసుకొని బ్యాక్ సైడ్కి ఇలా ఫోల్డింగ్ చేసుకొని దానిపైన మళ్ళీ ఇంకో స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి రౌండ్గా. జస్ట్ 1 ఫోల్డింగ్ చేస్తే చాలు. ఆ ఫోల్డింగ్ పైన స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. స్టిచ్ మొత్తం వేసిన తర్వాత ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసేయాలి. అంటే ఇది ఫోల్డింగ్ చేసాం కదా, ఈ బ్యాక్ సైడ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఆ బ్యాక్ సైడ్ ఉన్నది మొత్తం ఇలా కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి మనం బార్డర్ వేసుకున్నాం కదా, ఆ బార్డర్ సైడ్స్కి చిన్నగా ఫోల్డింగ్ చేసుకుంటూ ఆ సైడ్స్కి స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. బార్డర్ మీద మిడిల్ వరకు స్టిచ్ వేసిన తర్వాత కింద లాస్ట్లో ఎడ్జెస్ ఉంటాయి కదా, వాటిని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ వి షేప్ లాగా చూసుకొని స్టిచ్ అనేది వేసుకుంటున్నా. ఒకవేళ మీకు అలానే బాక్స్ షేప్ కావాలంటే చిన్నగా ఫోల్డింగ్ చేసుకొని ఆ బాక్స్ షేప్ ఎలా ఉందో దానిపైన స్టిచ్ వేసుకుంటూ వెళ్తే సరిపోద్ది. కొంచెం న్యూ మోడల్లో కనిపించడానికి నేను ఇక్కడ ఫోల్డింగ్ చేసి దానిపైన స్టిచ్ వేస్తున్నా.
ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బార్డర్ లుక్ చూడండి ఎంత బాగా వచ్చిందో. బార్డర్ మొత్తం ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ నెక్ దగ్గర ఇలా మళ్ళీ ఫోల్డింగ్ చేసి దానిపైన స్టిచ్ అనేది వేయాలి. ఫ్రంట్ నెక్ ఎలా అయితే స్టిచ్చింగ్ చేసామో బ్యాక్ నెక్ కూడా సేమ్ దీనికి ఎలా చేసామో దాన్ని కూడా అలానే చేయాలి. ఇది ఎలా అయితే వేసామో బ్యాక్ నెక్ కూడా సేమ్ అలా వేసిన తర్వాత ఆ రెండింటి షోల్డర్స్ అనేది జాయిన్ చేయాలి. ఇక్కడ షోల్డర్స్ జారకుండా ఆర్మోల్ సైడ్ కొంచెం క్రాస్గా వేయాలి. జారట్లేదు అనుకున్నప్పుడు అది ఎలా ఉందో స్ట్రైట్గా అలానే స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా ఆర్మోల్ అటాచ్ చేసేటప్పుడు ఇక్కడ నెక్ సైడ్ జిగ్జాగ్ చేయాలన్నమాట. లాస్ట్లో కుట్టు అనేది ఊడిపోకుండా స్టిఫ్గా ఉంటుంది. ఇలా ఒకేసారి డబల్ స్టిచ్ అనేది వేసుకుంటే అయిపోద్ది. ఇలా అటాచ్ చేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది కనిపిస్తుంది. అది కనిపించకుండా ఇలా క్రాస్గా కొంచెం కట్ చేసుకుంటే అది బయటికి కనిపించకుండా ఉంటుంది. షోల్డర్స్ అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ 2 హ్యాండ్స్కి బార్డర్ అనేది కరెక్ట్గా సరిపోయింది కాబట్టి దాని మీద డైరెక్ట్గా ఈ లైనింగ్ క్లాత్ వేసి, అంటే లైనింగ్ క్లాత్ రైట్ సైడ్లో వేయాలి. వేసిన తర్వాత దానిపైన స్టిచ్ వేసి తిప్పేసుకోవాలి. ఇలా మొత్తం స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఆ హ్యాండ్ని ఓపెన్ చేసి మళ్ళీ ఈ మిడిల్లో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ని మెయిన్ క్లాత్ బ్యాక్ సైడ్కి వేసేయాలి. ఇలా మర్చేసిన తర్వాత మళ్ళీ దానిపైన ఇంకో స్టిచ్ అనేది ఇలా వేయాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రౌండ్గా అటాచ్ చేసేసుకోవాలి. లూజ్ కుట్టు పెట్టేసి ఆ రౌండ్గా అటాచ్ చేసేసుకోవాలి ఆ మెయిన్ క్లాత్ని ఆ లైనింగ్ క్లాత్ని. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని ఇలా కట్ చేసేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్కి లోతులు తీసుకోవాలి కాబట్టి ఈ రెండింటిని ఆపోజిట్ సైడ్లో ఒకదానిపైన ఒకటి వేసి ఫ్రంట్ సైడ్ లోతులు అనేది తీసుకోవాలి. ఇలా ఆపోజిట్ సైడ్లో వేసిన తర్వాత అటు సైడ్ అయినా ఇటు సైడ్ అయినా ఏ సైడ్ అయినా తీసుకోవచ్చు. అవి రెండు ఫ్రంట్ సైడ్కి వచ్చేస్తాయి. అంటే మళ్ళీ రెండు సైడ్లో కట్ చేశారు. ఇలా వేసిన తర్వాత ఓన్లీ వన్ సైడే కట్ చేసుకోవాలన్నమాట. ఆ వన్ సైడ్ కట్ చేసింది ఫ్రంట్ సైడ్కి వచ్చేస్తుంది. అది ఎంత కట్ చేసుకోవాలంటే హాఫ్ ఇంచ్ కంటే కూడా తక్కువ ఉండాలన్నమాట కట్ చేసే క్లాత్. ఎక్కడ నుండి అంటే ఖర్చు కోసం 2 ఇంచెస్ పెట్టినాం కదా, ఆ 2 ఇంచెస్ నుంచి ఇలా చిన్న డాట్ పెట్టినాం కదా, డాట్కి 1 ఇంచ్ డిస్టెన్స్లో కట్ చేయాలి. 2 హ్యాండ్స్ ఇలా ఆపోజిట్ పెట్టి కట్ చేస్తే ఆ లోతులు అనేది కూడా కరెక్ట్గా వచ్చేస్తాయి 2 హ్యాండ్స్కి. చేసిన తర్వాత ఈ టాప్కి ఈ హ్యాండ్స్ అనేది అటాచ్ చేయాలి. లోతులు తీసుకున్నాం కదా హ్యాండ్స్కి, ఇలా ఫోల్డింగ్ చేసి ఎక్కడ సైడ్ లోపలికి ఉందో అది ఫ్రంట్ సైడ్కి రావాలన్నమాట. హ్యాండ్కి ఈ హ్యాండ్కి లోతు అనేది కింది సైడ్కి ఉందన్నమాట. అది ఫ్రంట్ సైడ్కి ఇలా వచ్చేటట్టుగా వేసి ఇప్పుడు స్టిచ్ అనేది వేయాలి, అంటే అటాచ్ చేయాలి. ఇంకా దానికి ఒక పావు ఇంచ్ డిస్టెన్స్ పెట్టేసి ఆ హ్యాండ్ అనేది అటాచ్ చేసేయాలి. సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ అనమాట. ఇలా ఫోల్డింగ్ చేసి మిడిల్లో చిన్న డాట్ పెట్టాలి. ఫస్ట్ ఇది ఆల్రెడీ వేసాం కదా ఫ్రంట్ సైడ్ ఎక్కడ లోతు వస్తుందని, ఇది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట ఫ్రంట్ సైడ్కి, మళ్ళీ చూడాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్గా అటాచ్ చేస్తే సరిపోద్ది. ఇలా 2 హ్యాండ్స్ అటాచ్ చేసిన తర్వాత షోల్డర్స్ అలాగే ఈ 2 హ్యాండ్స్ సేమ్ సేమ్ వచ్చాయా లేదా చూసుకుంటే డబల్ స్టిచ్ అనేది వేయచ్చు. రెండు షోల్డర్స్ని ఇలా స్ట్రైట్గా పట్టుకొని ఆ రెండు ఇలా జాయిన్ చేసి హ్యాండ్స్ వరకు స్ట్రైట్గా పట్టి జాయింట్ చేసిన దగ్గర రెండు సేమ్ వచ్చాయా, ఆ షోల్డర్స్ దగ్గర కూడా సేమ్ వచ్చాయా లేదా ఇట్లా చూసుకోవాలన్నమాట. ఇక్కడ సేమ్ వచ్చాయన్నమాట షోల్డర్స్ హ్యాండ్స్ అంటే అటాచ్ చేసిన దగ్గర కూడా. కాబట్టి డబల్ స్టిచ్ వేసి ఇంకా సైడ్కి ఇలా స్టిచ్చెస్ అనేది వేసుకోవాలి. 2 2 ఇంచెస్ అని మార్క్ చేసినాం కదా, ఆ 2 ఇంచెస్ ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడ వరకు ఇలా స్ట్రైట్గా అలా స్టిచ్ వేసుకుంటూ అది కట్స్ ఉంటాయి కదా, కట్స్కి మార్క్ ఎక్కడైతే పెట్టినామో అక్కడ వరకు స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎక్కడైతే కట్స్ అనుకున్నామో అక్కడ లాస్ట్లో ఇట్లా లాక్ లాగా అంటే జిగ్జాగ్ అనేది వేసుకోవాలి. అక్కడ వరకు ఓపెన్స్ వస్తుంది కాబట్టి ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు సెకండ్ సైడ్ కూడా సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. వేసిన తర్వాత కట్స్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఆ 1 ఇంచు ఇలా డబల్ ఫోల్డింగ్ చేస్తూ దానిపైన స్టిచ్ అనేది వేసుకోవాలి. జస్ట్ ఇక్కడ ఫోల్డింగ్ చేసిన లాస్ట్ కార్నర్కి మాత్రమే స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడి వరకు అయితే స్కర్ట్స్ అనుకున్నామో అక్కడ వరకు ఇలా స్ట్రైట్గా వేసుకోవాలి. ఇక్కడ వరకు స్టిచ్ వేసిన తర్వాత నీడిల్ అనేది అలానే క్లాత్ పైన పెట్టేసి ఇక్కడ డబ్బా షేప్లో రావాలి కాబట్టి ఆ క్లాత్ అనేది ఇలా జస్ట్ తిప్పేయాలన్నమాట. తిప్పిన తర్వాత ఇటు సైడ్ కూడా ఫోల్డింగ్ చేసుకోవాలి. డబల్ ఫోల్డింగ్ చేసి స్ట్రైట్గా మళ్ళీ ఇలా ఇక్కడ ఫోల్డింగ్ చేసుకున్న ఈ కార్నర్ వరకు ఆ స్టిచ్ అనేది స్ట్రైట్గా వేయాలి. ఇక్కడ కొంచెం స్లోగా స్టిచ్ అనేది వేసుకోవాలి, ఎందుకంటే మెయిన్గా ఇదేనమాట కుర్తీకి అవుట్ఫిట్ మంచిగా కనిపించడానికి. ఇక్కడ ఎంత కుదిరితే అంత స్టిచ్ వేసుకుంటూ రావాలి. ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు స్పీడ్గా వేయొచ్చు. ఫస్ట్ టైం కుట్టే వాళ్ళైతే ఇక్కడ కొంచెం స్లోగా స్టిచ్ వేసుకుంటూ ఈ కార్నర్ వరకు వేయాలి. వేసిన తర్వాత అలానే మళ్ళీ నీడిల్ని పెట్టేసి మళ్ళీ అక్కడ నుండి ఇక్కడ స్ట్రైట్ లాస్ట్ వరకు స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. సేమ్ అటు సైడ్ ఎలా ఫోల్డింగ్ చేసామో ఇది కూడా హాఫ్ ఇంచ్ ఉండేటట్టు చూసుకొని ఇది కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ లాస్ట్ వరకు స్టిచ్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇటు సైడ్ కూడా సేమ్ అనమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకొని స్ట్రైట్ స్టిచ్ వేసి ఇక్కడ సేమ్ నీళ్ళు పెట్టేసి మళ్ళీ నీళ్ళు పెట్టేసి మళ్ళీ అక్కడ నుండి స్ట్రైట్గా లాస్ట్ వరకు స్టిచ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కింద కూడా ఫోల్డింగ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ బార్డర్ ఉంది కాబట్టి కింద ఫోల్డింగ్ చేయట్లేదు, జస్ట్ సైడ్లకు మాత్రమే ఫోల్డింగ్ చేసా. కావాలంటే కింది సైడ్ కూడా ఫోల్డింగ్ చేయొచ్చు. ఫైనల్గా టాప్ అయితే అయిపోయింది. ఫ్రంట్ బార్డర్, హ్యాండ్స్కి బార్డర్ పర్ఫెక్ట్గా వచ్చేసాయి. సైడ్కి కూడా ఒకటే స్టిచ్ వేసా కదా, ఆ స్టిచ్ పక్కనే ఇంకో స్టిచ్ కూడా వేసుకోవచ్చు. అంటే ఇక్కడ కార్నర్లో కూడా స్టిచ్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను వేయట్లేదు, వేసుకోవాలనుకుంటే అటు సైడ్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఓపెన్స్ దగ్గర మాత్రం ఇలా రావాలన్నమాట. డ్రెస్కి హ్యాంగింగ్స్ కూడా పెట్టాలనుకుంటే డోరీస్ని ఇలా రెడీ చేసి పెట్టి హ్యాంగింగ్స్ కోసం బార్డర్ తీసుకుంటున్నా. బార్డర్ వెడల్పు 3.5 ఉంది. అలానే అటు సైడ్ నుంచి కూడా 3.5 తీసుకోవాలి. ఇలా మొత్తం ఒక హ్యాంగింగ్కి 2 తీసుకోవాలి కాబట్టి ఇప్పుడు మొత్తం ఇలా 4 తీసుకోవాలి. కాబట్టి ఒక దానిపైన ఒకటి వేసి సేమ్ ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత అందులో 2 తీసుకొని లాస్ట్ ఎడ్జెస్ని ఇలా క్రాస్గా ఫోల్డింగ్ చేసి దానిపైన ఇంకోటి కూడా సేమ్ అలానే ఫోల్డింగ్ చేసి ఈ ఎడ్జెస్ మళ్ళీ మిడిల్లోకి ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఇటు సైడ్ నుంచి అటు సైడ్ నుంచి ఇట్లా ఫోల్డింగ్ చేసి దానికి ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, దానిపైన ఇది ఇలా పెట్టేసేయాలి. పెట్టిన తర్వాత ఎడ్జెస్ని అలానే పట్టుకొని ఆ ఎడ్జెస్కి స్టిచ్ అనేది వేసుకోవాలి. అంటే ఆ రెండు కదలకుండా స్టిచ్ అనేది వేసుకోవాలి ఎడ్జెస్కి. ఇలా వేసిన తర్వాత దానికి మిడిల్లో డోరీస్ రెడీ చేసుకున్నాక దాన్ని ఇలా మిడిల్లో పెట్టేసి ఇలా ఫోల్డింగ్ చేసి ఇక్కడ కార్నర్లో స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసుకునే ముందు ఇక్కడ కార్నర్లో ఉండే క్లాత్ని లోపలికి ఇలా మడిపేసి దానిపైన స్టిచ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసి దాన్ని ఇలా తిప్పేయాలి. ఇలానే సెకండ్ది కూడా సేమ్ సెకండ్ది కూడా స్టిచ్ వేసుకోవాలి. ఈ రెండు డిజైన్ అనేటివి ఇలా వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని డ్రెస్కి అటాచ్ చేయాలి. షోల్డర్స్ నుంచి 2 ఇంచెస్ కిందికి వీటిని లోపల సైడ్ ఇలా పెట్టేసి అక్కడ లాక్ లాగా అంటే జిగ్జాగ్ వేసుకోవాలన్నమాట. జస్ట్ 2 ఇంచెస్ అంతా విడుతుండాలి షోల్డర్స్ నుంచి డోరీస్ వరకు. అక్కడ ఈ డోరీస్ పెట్టేసి చిన్న జిగ్జాగ్ వేసుకుంటే సరిపోద్ది. సేమ్ ఇలానే ఇంకో సైడ్ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఫైనల్గా డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వరకు చూసారంటే ఖచ్చితంగా మీకు నచ్చే ఉంటుంది. ఇంకా మీకు ఎక్కడైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా అర్థం కాకపోయినా, నేను ఎక్కడైనా మిస్టేక్ చేసినా సరే చెప్పండి. ఫైనల్గా వీడియో ఎలా అనిపించింది, ఇంతకీ డ్రెస్ ఎలా ఉంది చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. నచ్చితే మాత్రం లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.